మంగళసూత్రధారణ జరుగుతుంది. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున లోకరక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే సా జీవ శరదాం శతం. లోక రక్షణ అని చెప్పారు స్వామివారికి. అంటే లోకాన్ని రక్షించడానికి ఆ మహాతల్లి, ఆ ఉమామహేశ్వరి దేవి మనందరికీ కూడా ఇప్పుడు వాళ్ళు కళ్యాణం చేస్తున్నామంటే మనమందరం కూడా లీలా కళ్యాణోత్సవం అంటారు. మనందరికీ కూడా చాలా కనువిందుగా జరిగే ఈ కళ్యాణ మహోత్సవంలో అమ్మవారికి ఇప్పుడు మంగళసూత్ర ధారణ జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. జై బోలో జగదంబ మహారాజ్ఞికి, మాతా ఉమామహేశ్వరి మాతాకి. ఓం
మాంగళ్యంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ శరదశతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్య ఫలసిద్ధిరస్తు. లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదశతం మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంతానుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఓం ధ్రువం తే రాజా వరుణో
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. అతః అక్షతారోహణం.
ప్రజాపతిస్త్రయాయశః.